గురువారం శ్రీ దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా పోతిరెడ్డిపల్లి చౌరస్తాకి సమీమలో ఉన్న దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య జయంతి, వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వ ఆదేశాలను అనుసరిస్తూ జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతున్నాయని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటానికి తొలి అమరత్వాన్ని ఇచ్చి స్ఫూర్తినిచ్చిన వారే దొడ్డి కొమురయ్య అని అన్నారు. దొడ్డి కొమరయ్య స్ఫూర్తిని కొనసాగించాలని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తలచుకోగానే మొదటగా గుర్తువచ్చేది పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య అని, తెలంగాణలో భూస్వామ్య పాలనకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడు, తెలంగాణ సాయుధ రైతాంగ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య అని పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమడానికి భూమికోసం,భుక్తి కోసం, విముక్తి ఉద్యమంగా మారడానికి దొడ్డి కొమరయ్య అమరత్వమే ప్రధాన కారణమన్నారు. వీరుల గాథలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీరుల జయంతి, వర్ధంతిలను నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు.
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలు, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలు, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలు. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య.
జోహార్ దొడ్డి కొమరయ్య, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను. దొడ్డి కొమరయ్య అమర్ హే దొడ్డి కొమరయ్య. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.